హలో అండి, ఇంక్యుబేటర్ నుంచి పిల్లలు దించేసి అయితే మూడు రోజులు అవుతుంది. మూడు రోజులు దించేసాక గ్యాప్ అయితే వదిలేసాను. మొత్తం కొంచెం పిల్లల్ని కంగాలు కంగాలు చేస్తే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఓ రెండు రోజులు ఆరనిచ్చాను. ఈరోజు అయితే గుడ్లు రెడీ చేసాను అనమాట పెట్టడానికి. ఇవి సక్సెస్ఫుల్గా నాలుగోసారి ఇంక్యుబేటర్లో గుడ్లు పెట్టడం అనేది. లాస్ట్ టైం కూడా పిల్లలన్నీ బాగానే వచ్చాయి. ఈసారి కాకపోతే ఏంటంటే తక్కువ అంటే తక్కువ గుడ్లు ఉన్నాయి, ఒక పదమూడు ఉన్నాయి. ఇప్పటికైతే పెట్టేస్తాను. ఈరోజు కోళ్ళను విడిచిపెట్టాక ఆ గుడ్లు కలిపి రెండైతే రెండు, మూడైతే మూడు, నాలుగు అయితే నాలుగు, ఈరోజు పెట్టిన ఎన్ని గుడ్లు వస్తాయో అన్ని గుడ్లు కలిపేసి ఈ పదమూడు ప్లస్ ఈరోజు వచ్చినవి మొత్తం గుడ్లు అనేవి ఇంక్యుబేటర్లో పెట్టేస్తాను అనమాట. పేపరు మొత్తం వాటరు అన్నీ మార్చేసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా ఇంక్యుబేటర్ని రెడీ చేసాను. ఇంకా గుడ్ల మీద మార్కింగ్ కూడా పెట్టేశాను అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ కదా, ట్వంటీ ఫోర్త్ డేట్ వేసి ఇంకా ఒక్కొక్కటిగా గుడ్లను అయితే ఇంక్యుబేటర్లో పేర్చేసుకుంటాను. కొందరు కోడి నుంచి వచ్చిన గుడ్లు కడగొచ్చా లేదా అని అడిగారు కదా, నేనైతే ఎప్పుడు కడగనండి గుడ్లని. ఏ విధంగా కోడి నుంచి గుడ్డు బయటకు వస్తుందో దానికి మట్టి అంటినా చెత్త అంటినా ఏదంటినా కూడా అలాగే ఉంచేస్తాను. గుడ్డు అనేది అసలు కడగను. ఒక గుడ్డు వచ్చేసి పింకు పలచగా వస్తుంది. అటువంటప్పుడు మనం కడిగామనుకోండి గుడ్డు కుళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. అందుకని నేను ఇదివరకు కడిగేదాన్ని, కానీ చాలా వరకు పిల్లలు అయ్యేవి కాదు కడిగిన గుడ్లు. అప్పటి నుంచి గుడ్డు కడగడం అనేది మానేశాను. మీరు కడగమాకండి. గుడ్డు నీట్గా ఉందా లేదని చూడకండి, పిల్లలు వస్తాయో లేదని చూడండి. గుడ్డు కడిగేసి పెడితే గుడ్డు అనేది కంపల్సరీగా కరిగిపోతుంది. దలసరిగా ఉన్న గుడ్డు అయితే తొక్క అయితే పర్వాలేదు, కానీ పలచగుంటే మాత్రం కరిగిపోయే అవకాశం అంటే చాలా అంటే చాలా ఉంది. ఈసారి ఇంక్యుబేటర్లో పెట్టను అనుకోను, కానీ పెట్టలన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా. ఇవన్నీ ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, రెండు రోజుల గుడ్లు అనుకోండి, రెండు రోజులు పెట్టిన గుడ్లు అనమాట. ఇప్పటి నుంచి మళ్ళీ గుడ్ కోడి అతికినంత వరకు ఉంచితే ఈ ఫస్ట్ రెండు రోజుల గుడ్లు కరిగిపోయే అవకాశం అయితే ఉంది కదా. అందుకని ఎప్పుడు కూడా ఇంక్యుబేటర్లో ఇలానే పెట్టేస్తాను. అదేవిధంగా కూడా ఈసారి కూడా పెట్టేశాను. నెక్స్ట్ మూడో రోజు నుంచో నాలుగో రోజు నుంచో ఇంకా గుడ్లు అనేవి పక్కన ఉంచేసి కోడికైతే అతికిస్తాను. అలా చేయడం వలన ఈ గుడ్లు కరిగిపోకుండా సేవ్ అవుతాయి, పిల్లలు కూడా వచ్చేస్తాయి, కోడికి అతికించినట్టు ఉంటుంది. రెండు విధాలుగా పనికి వస్తుందని ఈ విధంగా చేశాను అనమాట. ఇంకా ఈ గుడ్లని స్టార్టింగ్ నుంచి ఎక్కువగా టర్న్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇది ఆటోమేటిక్ ఇంక్యుబేటర్ కాదు కదా, నార్మల్గా నార్మల్గా చేసింది. మనం చేతులతోనే గుడ్లని రివర్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ వరకు మూడు పూట్ల తిప్పుతూ ఉండాలి. తర్వాత అలా తగ్గించిన పర్వాలేదనమాట. ఇంకా పిల్లలు వచ్చేస్తాయి అనే వారం రోజుల ముందు మాత్రం తిప్పకుండా ఉండాలి. Thank you.